వైఎస్ఆర్సీపీ తరఫున రాజ్యసభకి ప్రాతినిధ్యం వహిస్తున్న, ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పార్టీ మారుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇటీవల ఇక భారతీయ జనతా పార్టీ బీసీ ఏదైతే గళం వెతుకుందో ఎత్తుకుందో ఆ భారతీయ జనతా పార్టీ భావజాలం నచ్చి ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు కూడా తెలుస్తోంది. గత కొంతకాలంగా మోడీ బీసీలకి రాజ్యాధికారం ఉండాలి, బీసీలని రాజకీయంగా అవకాశాలు కల్పించాలి అని ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి కూడా ఆర్ కృష్ణయ్య మనసు మార్చుకున్నట్లు తెలుస్తోంది. ఆయన మోడీకి అనుకూలంగా అట్లాగే అమిత్ షాకి అనుకూలంగా పనిచేసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ నెల పదమూడో తారీఖున ఆర్ కృష్ణయ్య జన్మదినం సందర్భంగా ఇటు మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా ఆయనకి బర్త్డే అభినందనలు తెలపడం కూడా మనం చూసాం. అంటే ఒక సానుకూల వాతావరణం ఆర్ కృష్ణయ్య అట్లాగే బీజేపీ నేతల మధ్య ఏర్పడింది. గతంలో ఇక ఆర్ కృష్ణయ్య ఆర్ఎస్ఎస్లో పనిచేశారు. ఈ కోణాలన్నీ కూడా ఆయన భారతీయ జనతా పార్టీలో వచ్చేందుకు మార్గం సుగమం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఆయన పనిచేశారు. అట్లాగే రాజ్యసభకు కూడా ఆయన నామినేట్ అయ్యారు. అందుకు తగ్గట్టుగానే ఆయన పనిచేస్తూ వెళ్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరి ఇక భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ పార్టీ అయితే ఏముంది, బీసీ గళాన్ని బలోపేతం చేయాలి, బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలకి చట్టసభల్లో సముచిత స్థానం కల్పించబడాలి. ఈ లక్ష్యాన్నే ఎప్పుడూ కూడా ఆర్ కృష్ణయ్య చెప్పుకొస్తుంటారు. ఇప్పుడు ఇక మోడీ కూడా బీసీ కాబట్టి బీసీ వర్గాలకి అత్యున్నత అత్యున్నత స్థానం కల్పించాలి రాజకీయాలు అనే కోణంలో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కాబట్టి ఇక మోడీ నేతృత్వంలో పనిచేసేందుకు ఆర్ కృష్ణయ్య సమాలోచన జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఆయన త్వరలోనే మోడీ నేతృత్వంలో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది.